అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం పొందడాన్ని రామాయంపేట మండల కేంద్రంలోని MRPS నాయకులు హర్షిస్తూ సంబరాలు జరుపుకున్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో MRPS నాయకులు సంబరాలు నిర్వహించారు. తెలంగాణ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ బిల్లును అసెంబ్లీలో ఆమోదం తెలపడంపై హర్షం వ్యక్తం చేస్తూ స్థానిక మెదక్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహం వద్ద MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణ బిల్లు అసెంబ్లీలో ఆమోదం తెలపడంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, అన్ని పార్టీల నాయకులకు MRPS నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎస్సీ వర్గీకరణ కోసం అమరులైన MRPS నాయకులకు నివాళులు అర్పించారు. తమ పోరాటానికి మద్దతు తెలిపిన అన్ని వర్గాల వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో MRPS నాయకులు బాతూరి రాజు, మల్యాల కిషన్, లద్దా నర్సింహులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ వర్గీకరణ కోసం ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో నిన్నగాక మొన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఎస్సీ ఏబిసిడి వర్గీకరణకు చట్టాన్ని పొందుపరచడం జరిగింది. ఈ ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ చట్టంతో ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలకు సమన్యాయం జరుగుతుంది. కాబట్టి నిజంగా మేము ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని నిజంగా కృతజ్ఞతలు తెలుపు తెలుపుతున్నాం. అలాగే MRPS ఉద్యమాన్ని ముప్పై సంవత్సరాలు మడమ తిప్పకుండా నిరంతరం కొనసాగించిన పద్మశ్రీ అవార్డు పొందిన మాదిగల ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగన్న గారికి నిజంగా మాదిగ జాతి లోబడి ఉంటుందని మాదిగ జాతి తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ MRPS ఉద్యమము మాదిగలకే కాకుండా ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలకు మేలు జరిగే కాడ పోరాటం చేసిండు కాబట్టి ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలు మందకృష్ణ మాదిగ గారిని మర్చిపోవద్దని తెలియజేస్తున్నాం. ఎస్సీ ఫలాలు ఇవాళ యాభై తొమ్మిది కులాలకు సమానంగా న్యాయం జరుగుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్.
ఈనాటి రోజు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమ ఫలితంగా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ బిల్లు పార్ల అసెంబ్లీలో పెట్టినప్పుడు ఆ యొక్క బిల్లుకు అన్ని పార్టీలు మద్దతిచ్చి ఆ యొక్క బిల్లు పాస్ కావడం జరిగింది. అందుకొరకు రాష్ట్ర ముఖ్యమంత్రికి మరియు అన్ని పార్టీల నాయకులకు, ప్రజాప్రతినిధులకు మేము మాదిగ సామాజిక వర్గాన మాదిగ సామాజిక వర్గం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క వర్గీకరణ ఎవరికి వ్యతిరేకం కాదు.
ఈ యొక్క వర్గీకరణ ఎవరికి వ్యతిరేకం కాదు, సామాజిక న్యాయం కొరకే గత ముప్పై సంవత్సరాల నుంచి వర్గీకరణ ఉద్యమం జరిగింది. ఆ యొక్క ఉద్యమం జరిగే క్రమంలో ఈ యొక్క రెండు రాష్ట్రాలల్లో, దేశంలో ఈ యొక్క వర్గీకరణ ఉద్యమానికి సబ్బండ వర్ణాలు, సబ్బండ వర్గాలు, సబ్బండ ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా సపోర్ట్ చేయడం జరిగింది. మందకృష్ణ ఎన్నోసార్లు ఈ ముప్పై సంవత్సరాల ఉద్యమంలో ఎన్నో సంవత్సర ఎన్నోసార్లు మీటింగ్లకు హైదరాబాద్, చాలా హైదరాబాద్ కానీ ఎక్కడైనా మీటింగ్లకు పిలుపునిచ్చినప్పుడు ఆ యొక్క పిలుపుని అందుకొని మేము ప్రతి గ్రామం నుంచి ఉద్యమం కొరకు వెహికల్స్ తీసుకొని జనాల సరి జనాలను తరలించుకొని వెళ్ళేటప్పుడు ఈ యొక్క సమాజంలో ఉన్న ఉండబడేటటువంటి అన్ని కులాలు, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని అందరూ వ్యాపారస్తులు కూడా మాకు ఆర్థికంగా కానీ, భోజ మీటింగ్లు పెట్టుకునే భోజన పరంగా కానీ, వెహికల్స్ విషయంలో అందరూ సహాయం చేసిర్రు. మా ఉద్యమానికి ఉప్పందించిన సహాయం చేసిన ప్రతి ఒక్క జాతికి, ప్రతి ఒక్కరికి మేము మా సామాజిక ఉద్యమాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గౌరవనీయులు ప్రధానమంత్రి మోడీ గారు సుప్రీంకోర్టులో మాకు కొంచెం సహాయం చేసి ఆయన కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పటి వరకు ముప్పై ఏళ్ళ నుంచి ఉద్యమం చేసిన ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకునికి, అదే ముఖ్యంగా ముప్పై సంవత్సరాలు ఎటువంటి స్వార్థం లేకుండా తన జాతిని, తన జాతి కొరకు జీవితాన్ని అంకితం చేసినటువంటి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
వచ్చిన మాటలు మాట్లాడు, మనిషికి ఒక మాట మాట్లాడు.
ఐక్యత. మా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో సుదీర్ఘమైన ఉద్యమం ముప్పై ఏళ్ళు ముప్పై సంవత్సరాలు మూడు దశాబ్దాలుగా జరిగిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి మొదలుకుంటే సపరేట్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉద్యమ రాష్ట్రాలు కూడా ఎంఆర్పి ఉద్యమాలు మరి ఉధృతంగా జరుగుతున్న జరుగుతున్న క్రమంలో ఈ రాష్ట్రాలలో జరుగు సంబంధించిన ప్రధాన పార్టీలు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ మాదిగలకు అండగా ఉండి వర్గీకరణ విషయంలో మరి చొరవ చూపారు, కృషి చేశారు. ఆ ప్రధాన పార్టీలకు అందరికీ సపోర్ట్ చేసి అన్ని రాజకీయ పార్టీలకు, ఉద్యమ నాయకులకు, మరి కుల సంఘాలందరికీ, సమాజం పెద్దలందరికీ సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మాదిగలు చిరకాల వాంఛ ఎస్సీ వర్గీకరణ దాన్ని నెరవేర్చుకోవడానికి మాదిగలు ఉద్యమాలు చేశారు. మాదిగలు మరి అమరులైన సంగతి కూడా యావత్తు రాష్ట్రానికి తెలుసు. మరి అమరులైన వారికి మరి నివాళులు అర్పిస్తున్నాం. మరి ఈ ఈ కాలక్రమంలో మరి మోడీ కేంద్రంలో చొరవ చూపినందుకు మోడీ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రధానంగా కృషి చేసి మరి అసెంబ్లీలో తీర్మానం చేసి వర్గీకరణ చట్టాన్ని తీసుకొచ్చారు. కాబట్టి మాదిగలు ఆయనకు రుణపడి ఉంటారు, వారి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మరి మా ప్రధాన పార్టీలు కూడా మేము కృతజ్ఞత కలిగిస్తున్నాం. మాదిగలు మర్చిపోరు, మీ మేలు మేము మర్చిపోము. కాబట్టి మాదిగలకు మీరు.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.